మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్కారం గురుగారు.
ఓం శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ ఫిబ్రవరి మాసంలో విశేషంగా వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందంటారు? ముఖ్యంగా చూసుకుంటే పంచగ్రహ కూటమి ఏర్పడుతుందంట, మరి అదేలా ప్రభావం చూపిస్తుంది? అలాగే ఈ ఫిబ్రవరి మాసంలో శివరాత్రి కూడా వస్తుంది. విశేషంగా వీళ్ళకి ఎలా కలిసి వస్తుందంటారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారు? ఏ దైవాన్ని పూజించమంటారు?
అమ్మ, మనకి ఆల్రెడీ ఈ వృశ్చిక రాశి వారు జనవరి మాసంలోనే ఎన్నో చక్కటి అనుభూతులు పొందారు. వీరు అనుకున్నటువంటి సంకల్ప సిద్ధి చాలా వరకు రీచ్ అయ్యారు. ఆ గోల్ని సాధించాలనుకున్నారు, సాధిస్తూనే ఉన్నారని అనుకోవచ్చు. ఎందుకంటే వృశ్చిక రాశి వారికి మొండి పట్టుదల ఒకటి ఎక్కువ ఉంటుంది. దానికి తగ్గట్టుగా కుజ భగవానుడు, సూర్యుడు అంటే ఉద్యోగరీత్యా కావచ్చు, ముఖ్యంగా ఉద్యోగరీత్యా అయితే కనుక చాలామంది దీన్ని అధిగమించారు. అంటే ఉద్యోగాన్ని పొందటము, ఉద్యోగ విషయంలో ఏదైనా సంకల్పం ఉంటే ఆ ఉద్యోగ రిలేషన్స్, ఆ ఉద్యోగస్తులకి సంబంధించిన రిలేషన్స్ అన్నీ కూడా వీరు చక్కగా సాధించారని చెప్పుకోవాలి. అంటే వీళ్ళకి పట్టుదల, ధైర్యము, సాహసము, ఆత్మనిగ్రహ శక్తి, సోల్ ఎనర్జీ ఇవన్నీ కూడా సంతృప్తికరంగా సంతుష్టిగా ఉండి వీరు అనుకున్నవన్నీ సాధించారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వృశ్చిక రాశి వారు భార్యాభర్తలు ఈ యొక్క దాంపత్య సత్సంబంధం అనేటటువంటిది ఇప్పటి వరకు బాగానే ఉంటుంది. ఫిబ్రవరి 6 వరకు కూడా బాగానే ఉంటుంది. దాని తర్వాత ఇంకా అనుకూలంగా ఉంటుంది. అంటే వీరు భార్య మాట విని ఏదైనా ఒక బండి కొనటము, లేకపోతే ఒక ఉన్న బండిని అమ్మేసి పెద్ద బండి కొనాలనుకుంటే అది కొనటము, వెహికల్. అట్లాగే ఈ ఫిబ్రవరి 6 తర్వాత భార్యాభర్తలు చక్కగా ఆ వెహికల్లో చక్కటి ప్రయాణం చేయటం, మంచి అనుభూతి పొందటము. ఆ అనుభూతిలోనే మరి రాహుతో కలిసి ఉన్నారు కదా, లేనిపోని విషయాలు ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు ఒక చిన్న నిప్పురావు వెలిగిస్తారు, అది కాస్త పెద్ద భగ్గుమని అంటుంది. అంటే ఆనందంతో పాటుగా అనుకున్న అభీష్టాలు నెరవేరటంతో పాటుగా రాహుతో కలిసినటువంటి శుక్రుడికి ఏమవుతుందంటే భార్యాభర్తల మధ్య ఈ ఆనందాన్ని నేను ఇవ్వను అనేటటువంటి ఒక తత్వం వస్తుంది వృశ్చిక రాశి వారికి. రాహు చంపేస్తాడు, ఆ వ్యవహారాన్ని చంపేస్తాడు అంతే. దానివల్ల ఏమవుతుంది, సౌఖ్యం కాస్త వాళ్ళకి విచారంగా మారుతుంది. అది కూడా ఎక్కువ ట్రావెలింగ్లోనే జరుగుతుంది. వాళ్ళు ప్రయాణం చేస్తున్నప్పుడు ఈ సమస్యలు ఎక్కువగా ఉంటాయి వృశ్చిక రాశి వారికి. ఎందుకు కొన్నాను రా బాబు, ఇంత చేశాను నీకోసం, నాకేంటి ఈ బాధ అని చెప్పి వీళ్ళు బాధపడుతూ ఉంటారు. అలా బాధపడకండి, దాని ద్వారా కొన్ని ఇబ్బందులు, యాక్సిడెంట్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ చెవితో విని ఈ చెవితో భార్య భర్తనన్నా భర్త భార్యనన్నా వదిలేయటం నేర్చుకోవాలి. రెండు చెవులు ఇచ్చాడు అందుకనే భగవంతుడు. ముఖ్యంగా ఈ సమస్యలు వస్తేనే రెండు చెవులు ఇచ్చాడు. ఒక చెవిలోంచి వెళ్తుంది, ఇంకో చెవిలో ఏమాత్రం బ్రెయిన్కి వెళ్ళింది అనుకోండి, సమస్య పెద్దదైపోతుంది. అందుకని ఇదొక్కటి గుర్తుపెట్టుకుంటే అసలు భార్యాభర్తల మధ్య సత్సంబంధం తప్ప ఏ ఇబ్బందులు రావని ఋషులు చెప్పారు. కానీ గ్రహాలు అట్లా ఉండవు కదా, ఎరగదీసేస్తాయి అవి చేయాల్సిన పనులు. మరి ఫిబ్రవరి 6 తర్వాత ఈ సిచ్యువేషన్స్ జరుగుతాయి. అప్పటి వరకు ఉన్నంతలో ఏదో మాట ముచ్చట కాస్త ఉన్నంతలో జాగ్రత్తగా ఏమాత్రం సమస్య వచ్చినా కూడా మళ్ళీ మాట్లాడుకోవడంతో ఇరువురి మధ్య కాస్త సంబంధం అనేది గట్టిపడేది. ఇప్పుడు రాహుతో కలవటం ఇబ్బంది. మరి బుధుడు ఫిబ్రవరి 3 తర్వాత 3 వరకు కూడా ఈయన ప్రయాణాలయందు లేకపోతే ఆకస్మికంగా వచ్చేటటువంటి లాభాదులు, లేకపోతే బంధుమిత్రాదులతో ఏదో ఒక మాట పట్టింపులతో కొన్ని ఇబ్బందులు పడినటువంటి పరిస్థితులు వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి 3 వరకు ఉంటూనే ఉంటాయి. ప్రయాణాల యందు ఆసక్తి ఉంటుంది. ఏదో రకంగా ఎవరో ఒకళ్ళు అయిన వాళ్ళు ఆ సమయానికి ఇంటికి రావటము, లేకపోతే ఫోన్లు చేయటము, ఫోన్లు చేసి ఆ పాత బాకీల గురించో, లేకపోతే ఆ ఇంట్లో ఇది జరిగింది, లేకపోతే వీళ్ళు ఇది కొట్టుకున్నారు, వీళ్ళు తిట్టుకున్నారు, అవసరం లేని సంభాషణలు చేయటం ద్వారా వీళ్ళు ఆ వ్యవస్థ నుంచి బయటపడిపోతూ ఉంటారు. అంటే వీళ్ళు ఏదో సంకల్పించుకుంటారు కదా, అవన్నీ కూడా పాడైపోతూ ఉంటాయి. ఫిబ్రవరి 3 తర్వాత ఆ బుధగ్రహం రాహుతో కలుస్తుంది. వీళ్ళు దొంగ మాటలు చెప్పి వాళ్ళ నుంచి బయటపడతా ఉంటారు వృశ్చిక రాశి వాళ్ళు. వాళ్ళు ఫోన్ చేయగానే వీళ్ళు సమాధానం చెప్పడం బాగా అలవాటు అవుతుంది వీళ్ళకి. ఇది కాదు ఇట్లా ఉండాలని చెప్పి వాళ్ళు మార్చుకుంటారు. చక్కగా సరైనటువంటి సమాధానాలు చెప్పి ఆ పరిస్థితికి అనుకూలంగా ఉండి వారి యొక్క సౌఖ్యాన్ని వారు కోరుకుంటూ ఉంటారు. ఏదేమైనప్పటికీ ఫిబ్రవరి 3 తర్వాత విద్యార్థులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి. అంటే ఫ్రెండ్స్ ద్వారా కావచ్చు, ఆకస్మికంగా కలిగేటటువంటి వీరి యొక్క మానసిక చిత్త ప్రవృత్తి కావచ్చు, విద్యలో కొంత పర్సంటేజ్ తగ్గిపోయే అవకాశం ఉంటుంది. విడిగా అయితే బుధుడు అక్కడ ఉండటం అనేది చాలా విశేషం అమ్మ. నాలుగో స్థానంలో ఉంటే విద్యార్థులకి బుద్ధి చాలా చైతన్యవంతంగా ఉంటుంది, చాలా పరిపక్వత కలుగుతూ ఉంటుంది, విద్యలో సాధింపు ఎక్కువగా ఉంటుంది. అయితే రాహుతో కలిసినటువంటి బుధగ్రహం వలన వీరి యొక్క మైండ్ ఏంటంటే కొంచెం అలజడికి గురయ్యే అవకాశం ఉంటుంది. గురయ్యి ఆ సంఘంలో కొంచెం కీర్తి ప్రతిష్టలు, గుర్తింపు, వీరికి ఉన్నటువంటి వీరు బాగా మేధావులు అనేటటువంటి తత్వం నుంచి అవతల వాళ్ళు కొంచెం గుర్తింపుని హీనత్వంగా చేసేటటువంటి పరిస్థితి కలుగుతుంది. కాబట్టి వీరు ఎక్కువగా చదువు మీద శ్రద్ధ పెట్టాలి. లేనిపోని అవగేషన్స్ వైపు ఎక్కువగా ప్రయాణాలు చేయాలి, అటుపోవాలి ఇటుపోవాలి అనేటటువంటి వ్యవహారాలు వీరు తీసుకోకూడదు వృశ్చిక రాశి వారు. ముఖ్యంగా వీరు ఉన్న చోటనే ఈ ఫిబ్రవరి 12 తర్వాత ఈ రవి కుజులు చాలా విశేషంగా ఉన్నటువంటి వారు కాస్త రవి మళ్ళీ నాలుగో స్థానంలోకి వెళ్తున్నప్పుడు తల్లి యొక్క ఆరోగ్యరీత్యా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అట్లాగే ఉద్యోగంలో కూడా ఉన్న చోటే కానీ కొంచెం వేరే చోటకి బదిలీలు అయ్యే అవకాశం ఉంటుంది. లేకపోతే వీరుంటున్నటువంటి గృహంలోనే అధికారుల యొక్క బెడద ఎక్కువగా ఉంటుంది. ఒకసారి వీరు చేసుకున్నటువంటి ఉద్యోగరీత్యా వీరికి ఏదైనా లంచాలు అవి తీసుకునే అలవాటు ఉంటే పోలీస్ రైడింగ్స్ జరిగే అవకాశం ఉంటుంది. పోలీసులు ఎప్పుడు రాని వాళ్ళు ఇంటికి వచ్చే అవకాశం కొంతమంది వృశ్చిక రాశి వారికి ఉంటుంది. వీరికి ఏదైనా భూములు, ఈ కుజుడు ఫిబ్రవరి 23కి ఆయన కూడా 4లోకి చేరతాడు. ఎన్ని గ్రహాలు చేరినాయి ఇప్పుడు? 5 గ్రహాలు చేరినాయి. పంచగ్రహాలు 4వ స్థానంలో చేరినాయి. 4వ స్థానం మంచి సౌఖ్య స్థానం వీళ్ళకి. మరి ఆ సౌఖ్యం అంతా ఏమవుతుంది? హీనత్వం పడుతుంది. ఒక శుక్రుడు బాగున్నాడు, బుధుడు బాగున్నాడు, మిగతా 2 గ్రహాలు వచ్చి చేరినాయి పాపగ్రహాలు. 3 గ్రహాలు పాపగ్రహాలు ఉంటే ఈ 2 గ్రహాలు ఏముంది? పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం అన్నట్టుగా దాంతో సౌఖ్యహీనత్వం కలుగుతుంది. ఆర్థికంగా, ఆరోగ్యరీత్యా, ఉద్యోగరీత్యా, ముఖ్యంగా గవర్నమెంట్ రిలేటెడ్కి సంబంధించిన ధనపరమైనటువంటి ఇష్యూస్ ఎదుర్కోవటము, అట్లాగే స్త్రీ సంబంధితమైనటువంటి ఇష్యూస్లో వీరు పార్టిసిపేట్ చేయటము, దానివలన లీగల్గా వీరు ఏదైనా ఇబ్బందులు పడటము, అట్లాగే ప్రయాణాలులో కాస్త ప్రమాదాలు, ఆటంకాలు, విఘ్నాలు కలగటము, తల్లి యొక్క ఆరోగ్యంలో సమతుల్యత లోపించటము, దాని ద్వారా ఆర్థికంగా ఖర్చు పెట్టడము, అట్లాగే వ్యాపారంలో కొంత నష్టపోయేటటువంటి పరిస్థితి కలగటము, వస్తాయి అనుకుంటే అది కాస్త నెగిటివ్గా ఉండటము, ఇట్లా నెగిటివ్ ఎఫెక్ట్స్ అనేది పంచగ్రహ కూటమిలో వీరికి కలుగుతాయి. ఎందుకంటే 5వ స్థానంలో ఉన్నటువంటి శని కూడా ఏంటంటే ఈ వృశ్చిక రాశి వారికి ప్రేమికులకి కాస్త ఇబ్బంది అనే చెప్పుకోవాలి. వీళ్ళు ఒకటనుకుంటే ఇరువురి మధ్య ఆ సిస్టమ్ నడవదు. దాని ద్వారా ఏంటంటే వీళ్ళ మధ్య అసౌకర్యవంతమైనటువంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతూ ఉంటాయి. దాని ద్వారా ప్రేమని వదిలిపెట్టే పరిస్థితి వస్తుంది. ఒకరి మీద ఒకరికి చిరాకు పరాకు వచ్చే అవకాశాలు ఈ నెలలో జరగడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అట్లాగే అష్టమంలో ఉన్నటువంటి గురుగ్రహము వృశ్చిక రాశి వారికి ఆకస్మికంగా ఉద్యోగంలో కావచ్చు, వ్యాపార రీత్యా కావచ్చు, సంతానరీత్యా కావచ్చు, గృహరీత్యా కావచ్చు, అధికమైనటువంటి ధనము ఖర్చు అవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి దశమంలో ఉన్నటువంటి కేతువు కర్మ బద్ధమైనటువంటి పరిస్థితుల బదులు కర్మ విరుద్ధమైనటువంటి దోషాలని ప్రసాదిస్తూ ఉంటాడు ఈ కేతువు. కాబట్టి వీరు సాధ్యమైనంత వరకు వీరికి ఏ గ్రహము కూడా అనుకూలంగా లేదనే చెప్పుకోవాలి. మిక్సింగ్ వలన కూడా శుక్రుడు పాడయ్యాడు, బుధుడు పాడయ్యాడు. కాబట్టి వీళ్ళు నవగ్రహాలన్నిటికీ ఫిబ్రవరి నెలలో చక్కగా దీపారాధనలు చేసుకోవాలి. ఫిబ్రవరి 6వ తారీఖు 7వ తారీఖు తర్వాత బిగిన్ చేసుకోవాలి ఇక సిస్టమ్ని. 12 తర్వాత కంపల్సరీ ఆదిత్య హృదయాన్ని చదువుకోవాలి వీరు. ఎందుకంటే మాఘమాసం చాలా విశేషత్వం. సూర్యారాధన చేయాలి. వీరుంటే వారి ఇంట్లో సూర్యుడి యొక్క యంత్రం వేసి సూర్యగ్రహ జపం చేయించి ఒక బ్రాహ్మడి ద్వారా అరుణము అలాంటివి పారాయణం చేయించి తీర్థం ఇంటిల్లిపాది తీసుకుంటే సౌఖ్యం లభిస్తుంది ముందు ఉద్యోగాల్లో కానీ ఆరోగ్యాల్లో కానీ. అట్లాగే వీరు ఎక్కువగా శనగలు ఏ సాయినాథుడికో లేకపోతే ఈశ్వరుడికో కాస్త నివేద్యం పెట్టి పెడితే ధనము ఆదాయం పెరుగుతుంది. సంతానము కొంతమంది గర్భ విచ్ఛిన్నాలు 1-2 సార్లు అవుతూ ఉంటాయి, నిలబడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి ప్రయత్నాలు వీళ్ళు చేసుకుంటూ ఉండాలి. ఏదో ఒకటి మన యొక్క సనాతన ధర్మంలో ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది, చేసుకోవాలి. కొన్ని వాళ్ళు సొంతంగా చేసుకోవాలి, కొన్ని బ్రాహ్మణులతో చేయించుకోవాలి. కాబట్టి ఫిబ్రవరి మాసంలో మహాశివరాత్రి రోజున వీరు నవగ్రహ పాశుపత రుద్రాభిషేకం వీళ్ళింట్లో అయినా చేయండి. లేదా కొంతమంది గృహానికి సంబంధించి స్థలాలకి సంబంధించిన దోషాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఆ గృహం కావాలి, లేకపోతే కట్టుకునేటటువంటి వాళ్ళు ఆగిపోయిన వాళ్ళు గృహ పాశుపత అభిషేకం అని ఉంటుంది, అదైనా సరే ఈశ్వరుడికి చేయించుకోవచ్చు. లేదా మా పీఠంలో ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో అమావాస్య రోజున ప్రతి నెల మేము చేస్తూ ఉంటాము. దాంట్లో ఈసారి మహామృత్యుంజయ పాశుపత హోమం చేస్తున్నాము. ఆరోగ్యము, అనుకున్న కార్యాలు ముందుకు వెళ్ళటానికి, మృత్యు దోషాలు తొలగటానికి, ప్రమాద దోషాలు ఎక్కువగా ఉంటాయి వృశ్చిక రాశి వారికి. అందుకని ఎవరైనా ఆసక్తి ఉంటే చక్కగా పీఠానికి ఫోన్ చేసి వారి యొక్క గోత్రనామాదులతో ఈ యొక్క హోమంలో పాల్గొనే అవకాశం ఉంటుంది. ఏదైనా నవగ్రహాలన్నిటికీ ప్రదక్షిణాలు, నవగ్రహ స్తోత్ర పారాయణ, మహాశివరాత్రి రోజున రుద్రుడికి అభిషేకము మస్ట్ అండ్ షుడ్గా చేసుకుంటే చాలా విశేషము. విద్యార్థులైతే కనుక సరస్వతీదేవికి నిత్యము ఆరాధన చేసుకుంటే విద్యా విఘ్నాలు తొలగిపోతాయి.
గురుగారు, మొత్తం మీద ఫిబ్రవరి మాసంలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శుభమస్తు.